అధికారుల నిర్లక్ష్యంతోనే కరకంబాడి గ్రామ పంచాయతీలో సిద్ధుల రవి అనే వ్యక్తి భూబకాసురుడి అవతారమెత్తారని, 153/1లోని గుట్ట ప్రాంతం ప్రభుత్వానికి సంబంధించిందని ఇళ్ల స్థలాల పోరాట కమిటీ కార్యదర్శి రాజశేఖర్ స్పష్టం చేశారు. బుధవారం Tirupati ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ, ఇల్లు లేని పేదలకు జగనన్న ఇంటి పట్టాలు ఇచ్చి స్థలాలు మాత్రం చూపలేదని, పేదల ఇళ్ల స్థలాలు దక్కించుకోవడానికి కరకంబాడి గ్రామ పంచాయతీ పరిధిలోని 153/1 సర్వే నెంబర్లో గల ప్రభుత్వ భూమిలో పేదలు గత నెల 26 నుండి భూ పోరాటానికి సిద్ధమయ్యారన్నారు. పేదలు స్థలాలు ఇవ్వాలని భూ పోరాటం చేస్తుంటే రెవెన్యూ యంత్రాంగాన్ని తన చేతిలో పెట్టుకుని తాను చేస్తున్న ఆగడాలపై కాకుండా న్యాయబద్ధంగా ఇళ్ల స్థలాల కోసం పోరాటం చేస్తున్న వారిపై రెవెన్యూ అధికారులు ఇబ్బందులకు గురిచేయడం మంచి పద్ధతి కాదన్నారు. ఇన్నేళ్లుగా సిద్ధుల రవి అనే వ్యక్తి ఈ గుట్ట తనదేనని చెప్పుకుంటూ గుట్టలోని మట్టి రాళ్లను అమ్ముకుని 2000 కోట్ల రూపాయలకు పైగా వెనకేశాడన్నారు. తిరుమల కొండల్లో మొదటి కొండగా పేరుగాంచిన ఈ కొండను చదును చేసి తనదని అన్నట్టుగా నమ్మించి క్రయ విక్రయాలు చేస్తున్నారన్నారు. సిద్ధుల రవి యథేచ్ఛగా భూ అక్రమాలకు పాల్పడుతున్నా వారిపై చర్యలు తీసుకోలేదన్నారు. వాస్తవానికి సిద్ధుల రవిపై రెవెన్యూ రికార్డుల్లో 2 ఎకరాల 60 సెంట్ల భూమి మాత్రమే ఉందన్నారు. పేదలకు స్థలాలు మంజూరు చేసే వరకు ఇళ్ల స్థలాల పోరాట కమిటీ సిపిఎం ఆధ్వర్యంలో పోరాడుతూనే ఉంటుందని స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో ఇళ్ల స్థలాల పోరాట కమిటీ కార్యదర్శి సత్యశ్రీ, కమిటీ సభ్యులు సెల్వం, కుమారి, పవిత్ర, పార్వతి, రుక్కు, మస్తాని, మస్తాన్ తదితరులు పాల్గొన్నారు.
రవి వారి సోదరులు దాదాపు 125 ఎకరాలకు పైగా వాళ్ళ స్వాధీనంలో ఉంచుకొని 140 ఎకరాల 92 సెంట్లు ఈ భూమికి సంబంధించి కోర్టులో వాద్యం వేసి నడపడం జరిగింది. ఈ సందర్భంలోనే కోర్టు తీర్పు, ఇది అచ్చంగా ప్రభుత్వ భూమి, ఇది ఈ తిరుమల కొండకు సంబంధించి ఆనుకొని ఉన్న భూమి, అది మొదటి కొండగా చెప్పబడుతుంది. ఈ భూమి మొత్తం కూడా ప్రభుత్వ భూమి, ఎర్ర గుంట అనే పేరుతో ఉంది. ఈ భూమి గతంలో 1932లో ఈ సిద్ధుల కృష్ణయ్య, అప్పటికి ఆయన పుట్టలేదంట. పుట్టకపోయినా చెన్న వెంకటగిరి రాజా వారి దగ్గర ఈ భూమిని కొనుగోలు చేసినట్టు పత్రాలు సృష్టించి దీన్ని తన అనుభవంలో పెట్టుకోవడానికి ప్రయత్నం చేశారు. వాడు పంటలు పండించారు అని చెప్పి ఒక దొంగ పత్రాలు.